హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈ రోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా. ప్రియులారా, ఒక గొప్ప నూతన మాసంలో ప్రభు మనల్ని ప్రవేశపెట్టాడు. ఇంతవరకు సహాయం చేసిన దేవుడు ఇక ముందు మనల్ని నడిపించలాగిన మనం ప్రార్థనా పూర్వకంగా ఈ యొక్క నూతన మాసాన్ని ప్రారంభించుతాము, ఆశీర్వదించబడదాం. పిల్లలు, దేవునికి యోగ్యమైన ప్రవర్తన కలిగి మనం జీవించాలని చెప్పి మనం చేస్తున్నాం. ప్రతి దినము కూడా ఒక వాగ్దానం చేత ప్రభు మనల్ని బలపరుస్తూ, తృప్తిపరుస్తూ, మనలను ధైర్యపరుస్తూ నడిపిస్తున్నందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారా? లేచి ప్రార్థన చేసుకుని మరి వాక్యం చదువుకున్నారని చెప్పి నమ్ముచున్నాను. మరి మాటలు వింటూ అనేక మందికి షేర్ చేయండి. మీరు కూడా మరి ఈ యొక్క సువార్త పనిలో పాలు భాగస్తులు కండి. రెండు యోబు గ్రంథంలో ఇరవై మూడో అధ్యాయం పదో వచనం ఈ రీతిగా ఉంది. ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. Job twenty three ten. He has tested me, I shall come forth as gold. దేవునికి మహిమ కలుగును గాక. God is good all the time అండి. ప్రియ దేవుని బిడ్డారు, ఎంత గొప్ప దేవుడో చూసారా? శోధించిన మీదట మనము శుద్ధ సువర్ణం వలె కనపడేటట్టుగా ఆయన చేస్తాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూస్తా ఉంటే మనం అనుకుంటున్నాము శుద్ధ సువర్ణం వల్లే కనపడాలి అంటే ఈ శోధనలు అవసరమా అంటే నిజమేనండి. మరి ఎవరికి బంగారం అంటే ఇష్టం కాదు, సువర్ణం అంటే ఇష్టం కాదండి. అయితే తలతల మెలి మెరిసే ఆ బంగారము కోరుకున్న వాళ్ళు ఎవరు ఉండరు. కానీ ఆ బంగారం అంత తలతల ఎలా మెరుస్తుందయ్యా అంటే అది మరి చాలా శోధన గుండా వెళుతుందండి. దానిలో ఉన్న మలినము మస్టు అంతా పోవాలి అంటే అది శ్రమ గుండా మరి అగ్ని గుండా వెళుతుంది, టెస్ట్ చేయబడతా ఉంటుంది. తర్వాత అది దానిలో ఉన్న మలినము మస్టు అంతా తొలగించబడి శుద్ధ సువర్ణంగా మారుతుంది. అప్పుడే దానికి చక్కదనము, అందము, మెరుపు వస్తుందండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత టెస్ట్ చేయబడిన తర్వాత మాత్రమే సువర్ణము చక్కగా నిగనిగలాడుతూ ప్రియులారా మనుషులందరికీ ఇంపుగా మరి మరి వారి కనులకు ఆనందంగా కనిపిస్తుంది. ఇదంతా జరగాలంటే ఎంత పరీక్ష గుండా వెళుతుందో మనకు అందరికీ తెలుసండి. మరి యోబు భక్తుడు తన యొక్క జీవితంలో మరి ఈ మాటలు చెప్తా ఉన్నాడు. ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణం వల్లే కనబడతానని చెప్పి సువర్ణంతో పోల్చుకున్నాడండి, బంగారంతో పోల్చుకున్నాడు. నిజమే కదా, యోబు భక్తుడికి ఎన్ని శ్రమలు వచ్చినాయో మనం ఎరగంది కాదండి. ఎన్నెన్నో శ్రమల గుండా వెళ్ళాడండి. ప్రియులారా, నీతి న్యాయ యథార్థతలను ఏమాత్రము కూడా విడిచిపెట్టలేదు అంత శోధనలో ఉన్నా కూడా. అందుకే ఆయన సువర్ణం వల్లే కనపడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకున్నాడండి. కారణం ఏమిటి? శ్రమలో కూడా మరి శోధనలో కూడా సహించుకున్నాడు కాబట్టి ఆయన అంతా ఆశీర్వదించబడ్డాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, చా చాలా మంది అనుకుంటారు శోధనలు వస్తాయని ప్రభుకు ముందే తెలుసు కదా, వాటిని ముందే మనకి విడుదల కలుగ చేయొచ్చు కదా అనుకుంటా ఉంటారు. ప్రియులారా, మరి ముందే విడుదల కలుగ చేస్తే మనం సువర్ణం వల్ల ఎలా కనబడతామండి? మనం బంగారంగా రూపు మార్పు రూపు చెందాలి అంటే, మార్పు చెందాలి అంటే, మనలో ఉన్న మలినము మస్టు పోవాలి అంటే మనలను శోధన గుండా ప్రభు పంపిస్తారన్న సంగతిని మర్చిపోవద్దండి. శోధనలు మనలను విజయ పరంపరలు కలుగ చేయటానికే కానీ పిల్లరా మనలను కృంగదీయటానికి కాదు అన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. పిల్లరా, మనం గనక యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం చూస్తే, మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకోండి అంటా ఉన్నాడు. ఇది సాధ్యమయ్యే పనేనా అంటే మామూలు మనుషులకైతే సాధ్యం కాదండి. శ్రమలు వచ్చినప్పుడు ఆనందపడే వాళ్ళు ఎవరుంటారు? ఎవరో ఉండరు. ఎందుకు వచ్చిన శ్రమలు నాకే ఎందుకు వచ్చినాయి, ఎంతమంది ఎంత సంతోషంగా ఉన్నారు, నేనే ఎందుకు ఇలా ఇబ్బందులు పడాలి, బాధలు పడాలని చెప్పేసి మూలుగుతూ ఉంటాం ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ప్రభు అంటున్నాడు కదా, అలాంటి శోధనల్లో శ్రమలలో నువ్వు అది మహా ఆనందంగా ఎంచుకో అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి యోబు భక్తుడికి మరి ఇలాంటి శ్రమలలో ఆనందిస్తా ఉన్నప్పుడు ఇంకా శోధనలు అధికమైన, సొంత వారే తనని నిందించినట్లుగా ఎందుకు వచ్చిన శ్రమ, దేవుని దూషించి మరణమైపోమని భార్య సైతము అతనికి సలహా ఇచ్చిందండి. ఇలా సలహా ఇచ్చేవాళ్ళు మన జీవితంలో ఎంతో మంది కనబడతా ఉంటారు. ఇంకెందుకు ఆ దేవుని విడిచిపెట్టేయొచ్చు కదా, అన్ని శ్రమలు వస్తున్నాయి, మరి శ్రమల నుంచి తప్పించుకోవాలని, రోగాల నుంచి బాగుపడాలని నువ్వు అందులోకి వెళ్ళావు, ఆ దేవుణ్ణి నమ్ముకున్నావు, కానీ అది నీకు జరగలేదే, ఇంకా బాధపడుతున్నావు, ఇంకా శ్రమలు ఎక్కువైపోయినాయి అని చెప్పేసి మనం వెనక్కి లాగడానికి ఎంతో మంది ప్రయత్నం చేస్తారు. అపవాది ముఖ్యముగా ప్రయత్నం చేస్తాడు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఇది మహా ఆనందమని ఎంచుకోమని చెప్పి తెలియజేస్తా ఉంది. మనం చూస్తా ఉంటే తన భక్తులను శోధనలో నుంచి తప్పించడానికి ప్రభు సమర్థుడు అని చెప్పేసి పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇన్ని శ్రమలు వచ్చినప్పుడు నువ్వు సహించుకుంటా ఉంటే వాటన్నిటిలో నుంచి తప్పించడానికి మార్గాలు సరళం చేస్తూ నడిపిస్తా ఉంటాడండి. తన స్నేహితులు నిందించిన, కుటుంబస్తులు అవమానించిన, ఎవరు ఏమన్నా కూడా మరి సహించుకుంటూ భరించుకుంటూ పిల్లరా శోధనలో గెలిచాడు మరి యోబు భక్తుడు.
ఈ రోజున ఆయన చెప్పగలుగుతున్నాడు, నేను శోధించబడిన మీదట సువర్ణము వలె కనబడతానని చెప్పి చెప్పగలుగుతున్నాడు. మన యొక్క జీవితాలలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా నువ్వేమి కృంగిపోవలసిన పని లేదు. ఈ శోధనలన్నీ కూడా నిన్ను ప్రకాశింప చేస్తాయన్న సంగతిని మర్చిపోవద్దు. దేవుడు నీ మీద మరి ప్రకాశిస్తాడన్న సంగతిని మర్చిపోవద్దు. కాబట్టి ప్రియులారా, శుద్ధ సువర్ణం వలె నువ్వు కనపడడానికే ఈ శోధనలు భరించుకుందాం, సహించుకుందాం, ఓర్పు కలిగి ఉందాము. దేవునికి మాదిరికరమైన బిడ్డలంగా మనము ఆయన చూపిన మాదిరికి అనుసరి ఆయన చూపిన మాదిరిని అనుసరిస్తూ మనం ముందుకు కొనసాగుదాం. ప్రభు ఎంతగా శోధించాడు, శోధించబడ్డారండి. ఆయన వాటన్నిటిలో విజయం పొందారు. యేసయ్యే మనకి గొప్ప మాదిరి. కాబట్టి మనం ప్రభువుని అనుసరించి ముందుకు నడుద్దాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ నింపి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం, నేను నీకు తోడైయుందును, వారు నీ పైన విజయం పొందజాలరు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ అద్భుతమైన వాగ్దానాన్ని స్వీకరించి ఆశీర్వదించబడండి. దేవాతి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నా. నూతన వస్త్రంలో అడుగు పెట్టిన బిడ్డలను ఆశీర్వదించండి. ఈ నూతన మాసంలో నూతనమైన దీవెనలు అనుగ్రహించండి. పరిస్థితులన్నీ ఎదుర్కోవడానికి, శోధనలన్నింటినీ జయించడానికి ప్రభువా, నేను శ్రమలను సహించుకోగలటానికి కావలసిన ఆత్మ జ్ఞానము ప్రభువానికి వందనాలు, శక్తిని, వివేచన కలిగిన ఆత్మను ప్రభువా నీ బిడ్డలమైన మాకందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాను. అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు జరిగించి మహిమ పొందుకోమని ప్రభువా. శోధించబడిన మీదట శుద్ధ సువర్ణముగా మేము మారగలదు అన్న సత్యాన్ని, నమ్మకాన్ని కలిగి ముందుకు సాగించండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్ని తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి నాయనా తండ్రి కృంగిపోయి ఉంటే, నాయనా తండ్రి నీరసిల్లిపోయి ఉంటే, యేసు నామంలో ప్రభా బిడ్డలు నాయనా తండ్రి ధైర్యం తెచ్చుకుందరు కాక, బలపరచబడుదురు గాక. నాయన శోధన సహించుకోవడానికి ఓపికనివ్వండి, రోగాల నుంచి విడిపించండి, బాధలను తప్పించండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. బలపరిచి కృప చూపించమని, ప్రపంచ దేశాల్లో నెమ్మది శాంతి సమాధానాలు దయచేయండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావాల చేత మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్. Have a great day. God bless you all.